కేటీఆర్ గారు నిన్న తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటరియట్లో ప్రారంభిస్తామని చెప్పేసి ప్రభుత్వం ముందస్తుగానే మాట చెప్పి మాట నిలుపుకున్నందుకు తెలంగాణ రాష్ట్ర సమాజంలో ఉన్నటువంటి ఉద్యమకారులు కావచ్చు, మేధావులు కావచ్చు, కవులు, కళాకారులు తెలంగాణ సమాజం అంతా హర్షిస్తూ ఉంటే తెలంగాణ తల్లి విగ్రహం పేరు మీద కేటీఆర్ గారు కావచ్చు, కల్వకుంట్ల కవిత గారు కావచ్చు, అదే కాకుండా హరీష్ రావు గారు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, దాన్ని రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి కేటీఆర్ గారు నిన్న ఇష్టం వచ్చినట్టు ఆలిని మార్చడం చూసినామా కానీ తల్లిని మార్చడం చూలేదని చెప్పే ప్రయత్నం కేటీఆర్ గారు చేశారు. మరి ఇదే విషయాన్ని మీ నాయనకు చెప్తే తెలంగాణ సమాజం హర్షిస్తుంది. రెండు వేల ఏడులో ఆల్రెడీ తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి ఆనాడు ఉన్నటువంటి సుధగాని వెంకటేష్ గారు ఆనాడు విజయశాంతి గారి తోటి ఆల్రెడీ యాదాద్రి జిల్లాలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆల్రెడీ ప్రారంభించారు. అదే కాకుండా మొన్న రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసే వరకు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఐదు రకాల తెలంగాణ తల్లి విగ్రహాలు తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్ఠించారు. మరి మీ నాయన కూడా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం అప్పుడు కావచ్చు, టీఆర్ఎస్ భవన్లో ప్రారంభించినటువంటి తెలంగాణ తల్లి విగ్రహం అంతకుముందు రెండు విగ్రహాల తర్వాత మూడో విగ్రహం మీ తండ్రి గారు ప్రారంభించారు. కాబట్టి మీ తండ్రి ఏదైతే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ తల్లి అధికారికంగా ఏ విధంగా ఉంటుంది, తొంభై ఐదు శాతం ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళు ఉంటారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఒక సాధారణ గృహిణి ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం భావించి ఉద్యమకారులతోటి, కవులు, కళాకారులతోటి, కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి సిపిఐ పార్టీతోటి, టీజేఎస్ తోటి గద్దర్ గారు బతికున్నప్పుడు వారితో సంప్రదించి చేసిన తర్వాత అందెశ్రీ గారు కావచ్చు, చాలామంది కవులు కళాకారులతో మాట్లాడిన తర్వాత ఒక సాధారణ గృహిణి ఏ విధంగా ఉంటుందో, అమ్మ మన ఇంట్లో అమ్మ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటరీలో ఏర్పాటు చేస్తే కేటీఆర్ గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అనవసరంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం, అదే కాకుండా తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం కేటీఆర్ గారు అదేవిధంగా కల్వకుంట్ల కుటుంబం చేస్తూ ఉంది. ఏదేమైనప్పుడు కూడా సమాజం అంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసే విగ్రహాన్ని తెలంగాణ సమాజం అంతా కూడా ఆమోదించారు. కాబట్టి ఇప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో సెక్రటరియట్లో ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టినామో రాష్ట్ర వ్యాప్తంగా అట్లాంటి విగ్రహాలు కూడా రాబోతూ ఉన్నాయి. అదే కాకుండా పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టలేదు, తెలంగాణ తల్లికి సంబంధించి జీవో ఇవ్వలేదు. అదే కాకుండా టీజీ గతంలో తెలంగాణ ఉద్యమం అప్పుడు టీజీ అనేది పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి. కానీ టీజీని మార్చి టీఎస్ పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ దాని గురించి మాత్రం ఆనాడు ఉద్యమ సందర్భంలో ఉన్నటువంటి టీజీని పెట్టకుండా టీఎస్ని పెట్టి తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టించింది కూడా బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి తెలంగాణ సమాజం అంతా కూడా హర్షిస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అస్తిత్వం ఉండాలని చెప్పేసి కోరుకొని అందెశ్రీ గారి గీతాన్ని తెలంగాణ గీతంగా ప్రకటించుకున్నాం. గద్దర్ గారి పేరు మీద అవార్డులు కావచ్చు, గద్దర్ గారి వర్ధంతిని జయంతిని అధికారికంగా నిర్వహిస్తా ఉన్నాం. సాకలైలమ్మ వీరనారి పేరు మీద అదేవిధంగా ఉమెన్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేసుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో టీఎస్ ప్లేస్లో టీజీ తీసుకురావడం జరిగింది. తెలంగాణ తల్లి కూడా పూర్తిస్థాయిగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అనుకున్నటువంటి నీళ్లు, నిధులు, నియామకాల అస్తిత్వం, ప్రజాస్వామ్యం ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకుందో అస్తిత్వం విషయంలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ప్రజాస్వామ్యం ఉండాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకొని ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ ప్రారంభించి తెలంగాణ రాష్ట్రంలో ప్రగతి భవన్ ప్లేస్లో ప్రజావాణి తీసుకొచ్చి అక్కడ పూలే గారి పేరు మీద ప్రజావాణి ఏర్పాటు చేసి మొన్నటి వరకు కూడా పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఇరవై ఏడు వేల అప్లికేషన్లు పరిష్కారం లభించింది. కాంగ్రెస్ ప్రభుత్వం అనుకున్న లక్ష్యాలను కూడా నెరవేరుతా ఉన్నాయి. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఆదరణ తగ్గుతూ ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం ఎవరు ఆదరించలేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం చేసే ప్రతి విషయాన్ని రాద్ధాంతం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మంచి విషయాల్ని హర్షించకపోగా ప్రధాని రాద్ధాంతం చేసే ప్రయత్నాన్ని మానుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా.